Hi guys, welcome to my channel Navee vlogs. ఈరోజు అయితే నేను మటన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలన్నది అయితే చూపిస్తాను. ముందుగా శుభ్రంగా కడిగున్న మటన్లో అయితే పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, అలాగే యాలక్కాయలు, ధనియాలు, చెక్క, లవంగాలు వేసి రుబ్బిన పేస్ట్ అనమాట. బాగా మెత్తగా చేసుకోవాలి దాన్ని అయితే, దానివల్ల గ్రేవీ వచ్చిద్దంట. అలాగే ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లిపాయ పేస్ట్ అవన్నీ వేసి మటన్కి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలిపి ఒక 15 మినిట్స్ అలా పక్కన పెడితే ముక్కలకు బాగా పట్టిద్ది అనమాట. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఎక్కువగానే నూనె పట్టిద్ది, ఎందుకంటే మటన్ కర్రీ కాబట్టి అంట. ఇక్కడైతే మా అత్తయ్య అయితే ఏమేమి ఆకుకూరలను చూపిస్తున్నారు అనమాట. నూనె వేడైన తర్వాత ఉల్లిపాయలను పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత 2 నిమిషాలకి అందులో మెంతికూర వేసుకోవాలి. మెంతికూర వేసుకుంటే మటన్లో మంచి టేస్ట్ ఉంటుందంట. తర్వాత మళ్ళీ పుదీనా కూడా వేసుకోవాలన్నమాట. పుదీనా కూడా వేసిన తర్వాత మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ మొత్తం వేసి మంచిగా నీట్గా కలుపుకోవాలి. తర్వాత ఒక మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా మొత్తం వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత ఇలా నూనె కొంచెం పైకి తేలుతున్నప్పుడు కొంచెం అందులో వాటర్ పోసుకోవాలి. మీకు మటన్ బట్టి పోసుకోవాలి. అంటే మటన్ లేత మటన్ అయితే కొంచెం తక్కువే పడతాయి, లేదు కొంచెం ఎక్కువ ముదిరిది అనుకుంటే ఎక్కువ వాటర్ పడతాయి. దాన్ని బట్టి మీరు వాటర్ పోసుకోవాలి. తర్వాత మొత్తం కలిపేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి మూత. ఇక్కడైతే మా అత్తయ్య పక్కన బగారా రైస్ కూడా చేశారనమాట. అది ఒక 4 విజిల్లు వచ్చిన తర్వాత మటన్ కుక్కర్ మూత అయితే తీసి మంచిగా ఉడికిందా లేదా అన్నది అయితే చూసుకోవాలి. తర్వాత లాస్ట్గా దాంట్లో కొంచెం కొత్తిమీర వేసి మొత్తం కలుపుకొని దించేసుకోవాలన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ మటన్ గ్రేవీ కర్రీ అయితే బగారా రైస్లో కానీ, వైట్ రైస్లో కానీ అండ్ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.